సరే, ఇప్పుడు ఇంటర్వ్యూ గురించి వదిలేసేయండి, ఇంటర్వ్యూ అయిపోయింది మొత్తం, ఓకే. మామూలు అన్అఫీషియల్గా మీతో మాట్లాడుతున్నాను, Off the record.
Off the record.
విషయం ఏంటంటే, ఇప్పుడు విజయవాడ రాజకీయాల గురించి మీకు ఐడియా ఉంది కదా. ఇప్పుడు తూర్పు చూస్తేనేమో దేవినేని అవినాష్, గద్దె రామ్మోహన్ ఇద్దరు స్థానికులే, వాళ్ళు పోరాడుతున్నారు, వాళ్ళిద్దరూ అదే నియోజకవర్గంలో ఉన్నవాళ్ళు, ఓకే. మనం ఇక్కడ పశ్చిమ చూసుకుంటే భారతీయ జనతా పార్టీ నుంచి ఎక్కడో ఉన్న వ్యక్తిని సుజనా చౌదరి లాంటి వ్యక్తులకి ఇవ్వడం జరిగింది. ఆసిఫ్ ఆయన కార్పొరేటర్గా అంతకుముందు ఉన్న వ్యక్తి, ఆయన ఉన్నట్టుండి ఎమ్మెల్యేగా ఇవ్వటం, అక్కడున్న వెల్లంపల్లిని తీసుకొచ్చి సెంట్రల్లో వేయటం, సెంట్రల్లో ఉన్న malladhi విష్ణుని ఇంటికే పరిమితం చేయటం, ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అసలు? మామూలుగా క్యాజువల్గా అసలు ఏంటి అసలు మీ ఉద్దేశం ఏంటి అసలు?
మీరు నిజంగా మన విజయవాడ రాజకీయాలు ఇంత దరిద్రంగా ఉంటాయనేది అసలు ఎవరు ఊహించరు. మనం తూర్పే వెళ్దాం, అసలు తూర్పు ఆలోచిద్దాం. గద్దె రామ్మోహన్ గారు కూడా మన విజయవాడ ఏం కాదు, ఆయన గన్నవరం వాస్తవ్యుడు.
ఓకే.
అవినాషే విజయవాడ.
ఓకే,
అంతమించి ఆయన విజయవాడ ఎంపీగా చేశాడు గద్దె రామ్మోహన్ పార్టీ తరఫున.
అదేలే
వీళ్ళందరూ కూడా ఇంపార్టెంట్ ఎక్స్పోర్టే.
అదేలే.
అలాగే ఇటు వెల్లంపల్లి సీను వచ్చేటప్పటికి పాత బస్తీ. కాకపోతే ఏంటంటే టౌన్లో అప్పుడు bonda వచ్చేటప్పటికి యాక్చువల్గా అతను సెంట్రల్ ఎమ్మెల్యేగా గెలిచాడు కాబట్టి సెంట్రల్ వాస్తవుడు. కానీ వాళ్ళ వ్యాపారాలు కానీ వాళ్ళు పుట్టింది పెరిగింది అంతా కూడా వన్ టౌనే. తర్వాత లబ్బిపేట వాళ్ళ బ్రదరు bonda నాగబాబు అని చెప్పేసి ఆయన ఉండేవాడు.
అదేలే.
అట్లా వచ్చిన వాళ్ళే. శివాలయం స్ట్రీట్లో వాళ్ళకి గ్యాస్ స్టవ్ షాపులు అవి ఉండేవి. అది అలాగే
కాదు, ఇప్పుడు స్థానికంగా ఉన్న వాళ్ళు నాయకులు లేరనా ఏంటి వీళ్ళందరూ మామూలుగా?
ఇప్పుడు బీజేపీ ఉన్నది. బీజేపీకి నిజంగా మరి ఒక ధనికుడిని తీసుకొచ్చి పెట్టింది. ఆయన మన విజయవాడ వాస్తవ్యుడు కాదు, కేంద్ర మంత్రి, రెండుసార్లు రాజ్యసభ సభ్యత్వం చేసిన వాడు తీసుకొచ్చి పెట్టారు. అంటే ఇవాళ ఒకప్పుడు అసలు ఈ బీజేపీ లాంటి పార్టీ అలా చేస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. కానీ వాళ్ళు ఏం చేసి శుభ్రంగా బాగా సౌండ్ పార్టీని తీసుకొచ్చి పెట్టారు. రేపు డబ్బు ప్రవహింపజేస్తాడు, ఇటు వచ్చేటప్పటికి ఆసిఫ్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మా ఇండియా కూటమి తరపున సిపిఐ ఖచ్చితంగా చేస్తుంది, మావాడు సామాన్యుడు కోటేశ్వరరావు.
వైఎస్ఆర్.
అట్లా లోకల్ ఇప్పుడు అందుకని ప్రజలు గమనిస్తారు ఖచ్చితంగా. ప్రజల్లో మార్పు రావాలి. ప్రజల్లో మార్పు లేని మనం వెంకట ఏం చెప్పుకున్నా ఏం ఉండదు. వాళ్ళ
వాస్తవం మాట్లాడుకుందాం మన ఇద్దరం మామూలుగా. ఇప్పుడు విషయం ఎవరు లేరు కాబట్టి చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీ గతంలో పోటీ చేసినప్పుడు ఎప్పుడు గెలిచిన సందర్భాలు లేవు ఇక్కడ.
అయినా ఎందుకని పదే పదే ఎందుకని పోటీ చేస్తూ ఉంటారు మీరు? నాకు అర్థం కావట్లేదు అసలు. ఎందుకని ప్రజాక్షేత్రంలో ఇప్పుడు ఓడిపోతామని తెలిసే వస్తారా, లేకపోతే ఎలాగైనా గెలవాలని తపంతో వస్తారా మీరు? నాకు అర్థం కాదు.
మేము ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి పోటీ చేస్తున్నాం, విజయవాడ వన్ టౌన్.
అదేలే.
తమ్మ పోతరాజు గారు పోటీ చేసి గెలిచారు. తర్వాత మళ్ళీ 1962లో మళ్ళీ గెలిచారు.
అదేలే.
ఆయన విజయవాడ పార్లమెంటుకు కూడా పోటీ చేశారు. డాక్టర్ అచ్చమాంబ, కాంగ్రెస్ పార్టీ, స్వల్ప ఓట్లతోటి ఆయన ఓడిపోయారు పోతరాజు గారు పార్లమెంట్ సభ్యుడిగా ఆనాడు. అప్పుడు బెజవాడ ఎంత ఉంది, ఎంత బెజవాడ అప్పుడు. నువ్వు నేను పుట్టక ముందు బెజవాడ,
<laughs>
నువ్వు నేను పుట్టక ముందు బెజవాడ.
బెజ్జవాడ అనేవాళ్ళు.
అదేలే.
కాబట్టి ఇవాళ ఎట్ట తయారైపోయిందంటే అసలు ఎథిక్స్ అనేటువంటి, నేను అనేది ఎథిక్స్ అనే పదం ఎందుకు వాడతామంటే సాంప్రదాయాలు పోయినాయి. సాంప్రదాయాలు పోయిన తర్వాత ఇక ఆ పరిస్థితి అంతే. ఇక
అంటే రేపు డబ్బే పనిచేస్తుంది అంటారా ఖచ్చితంగా?
ఖచ్చితంగా డబ్బు ప్రవహిస్తుంది ఇవాళ పబ్లిక్. అప్పుడే వాళ్ళ పండగ వాతావరణం, అసలు ఎవడు ఏమిస్తాడా అని చూస్తుంటే జనం ఇంకా ఎవడొచ్చి ఏమిస్తాడా.
<laughs>
ఒకడంటాడు, నన్ను కలిసాడు నిన్న, సార్ బీజేపీ గణమంచి సుజనా చౌదరి అండి సార్, అసలు మా డబ్బు ఎమ్మ ప్రవహిస్తాడుగా అంటున్నాడు. అంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఆయన ఒక రాజకీయ పార్టీలో ప్రముఖుడే, అంటే they are waiting అనమాట.
అదే
ఎవడు డబ్బులు ఇస్తాడా, ఎవడు చేద్దామా అని చెప్పి. కొంతమంది అయితే అసలు సుజనా చౌదరి తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది అసలు సుజనా చౌదరి దగ్గరికి వెళ్ళిపోయారు ఆదివారమే.
<laughs>
వార్త అలా పొక్కంగానే వెళ్ళిపోయి కూర్చున్నారు సుజనా చౌదరి దగ్గర.
అదేలేండి. అబ్బాబ్బా.
మరి పాపం ఆయన సుజనా చౌదరి ఏమవుతాడు,
బెల్లం చుట్టూ చేవలు మూగినట్టు, బెల్లం చుట్టూ చేవ.
బెల్లం చుట్టూ ఈగల్లాగా మునిగిపోయారు డబ్బు.
ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు వెల్లంపల్లి కూడా, వెల్లంపల్లి ఉన్నాడు ఆయన. అక్కడ ఏమైనా అభివృద్ధి చేశాడండి ఆయన అక్కడ? ఆయన ఇక్కడికి ఇచ్చారు కదా, ఆయన అక్కడ ఏమైనా అభివృద్ధి చేశాడంటారా అసలు?
ఇక అభివృద్ధి చేశాడానండి. ఇప్పుడు ఒకసారి గెలిచాడు, మళ్ళీ రెండోసారి పోటీ చేశాడు, ప్రజారాజ్యం తరపున పోటీ చేశాడు, గెలిచాడు. అప్పుడేమో అభివృద్ధి చేశాడు కాంగ్రెస్ పార్టీలో ఉండి. ఇప్పుడు ఎమ్మెల్యేగా అనేక మాజీ మంత్రిగా అనేక అపవాదులు ఎదుర్కొన్నాడు. వాస్తవంగా మనం చూసాం కదా అతని మీద దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ విగ్రహాల దొంగతనాలు కానీ ఇవన్నీ కూడా కనకదుర్గమ్మ దేవాలయం పేరుతోటి సాగిన ఇవన్నీ చాలా ఉన్నాయి. దానికి ఏంటంటే మనం
కాదు, ఇప్పుడు గతంలో దేవాదాయ శాఖపై చేసిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళకి రాజకీయ మనుగడ లేదని ఒక ప్రచారం అయితే సాగుతుంది.
ఉంది నిజమే, అసలు సీట్ రాదని కూడా ఉంది. అంతకుముందు దండు శివరామరాజు గారు అని చెప్పేసి దేవాదాయ శాఖ మంత్రి, ఆయన అంతటితో అవుట్ టీడీపీ గవర్నమెంట్లో చేశారు అప్పుడు.
<laughs>
తర్వాత ఈ దేవాదాయ శాఖ మంత్రి చేసిన వాళ్ళందరూ అంతే, వాళ్ళకి పాపం ఎందుకో నష్టం జరుగుతూ ఉంటుంది.
అసలు ప్రజాస్వామ్యమే బతికలేదు.
ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుకుందాం.
అవును,
ఇంకో అన్న ఇది చదువు అన్న,
కనబడట్లేదు, ప్రజాస్వామ్యం కనబడట్లేదు హెడ్డింగు.
కింద కింద చూడండి,
అసలు ఇవన్నీ ఎందుకు తమ్ముడు నీకు అర్థం కాని అంశం ఏంటంటే, ఇదిగో ఇది ఇప్పుడు ఆయన చూపిస్తాను. కళ్ళ ముందు కబ్జా, భయంకరమైన కబ్జా, కోట్ల రూపాయల కబ్జా జరుగుతుంటాయి. మరి ఇప్పుడు ఎందుకు కోసం చేయరు వీళ్ళు? మనం అనుకుందాం.
వైసీపీ అధికారంలో
ఖచ్చితంగా ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తాం.
మీరు ఎక్కడ చేశారండి? ఇదిగోండి, ఏమంటే పబ్లిక్గా కోట్ల రూపాయల స్థలాన్ని కబ్జా చేస్తే, ఇక సింగ్నగర్ ఫ్లైఓవర్ దిగేటప్పుడు చర్చికి, గుడికి, మసీదుకి మధ్యలో కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని ఇది చూడండి.
వైసీపీ లేదు, వాడు బాబు ఎవడన్నా ఇచ్చేస్తాము.
ఇదేంటి? ప్రజలకు సంబంధించిన స్థలమే కాదు. మరి అక్కడ మీరు ఇప్పుడు ఎందుకని మరి సైలెంట్గా మౌనంగా ఎందుకుంటున్నారు మీరు? అంటే అప్పుడు పేదవాళ్ళు కట్టుకోకూడదు, పెద్ద పెద్దవాళ్ళు ఏం చేసినా comreds సైలెంట్గా ఉంటారు.
ఇప్పుడు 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 ఏది వాస్తవంగా ఇప్పుడు నువ్వు చెప్పే వరకు నాకు అది తెలియదు, ఇప్పుడు దృష్టికి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇచ్చేస్తాం.
పేపర్లో బీభత్సంగా పేపర్లో 3 రోజుల నుంచి వేస్తుంటే మీరు
అంటే ఇవాళ పత్రికల్లో కూడా ఎట్లా ఉంటుందంటే ఏది నమ్మాలో కూడా తెలియని పరిస్థితి వచ్చింది. వాళ్ళ పత్రికల్లో సాక్షి చూసినా, ఈనాడు చూసినా, ఆంధ్రజ్యోతి చూసినా అసలు ఒకరి మీద ఒకరు రాసుకోవడం
ఏమండి, కమ్యూనిస్టులు కూడా ఇదివరకులాగా కమ్యూనిస్టులు
పోరాట పటిమ తగ్గిందా?
తప్పనిచ్చి
పోరాడబడి కాదు, కమ్యూనిస్టులు అనేవాళ్ళు ప్రస్తుతం ఇదివరకు లాగా ఇంత అక్కడ ఏదైనా విజయవాడ నగరం లాంటి నగరంలో ఏదన్నా అన్యాయం జరిగితే వెంటనే జెండా పట్టుకొని వచ్చేసేవాళ్ళు వీళ్ళు. మరి ఇప్పుడు ఎందుకు రావట్లా? అంటే ఏంటి వీళ్ళకి?
ఎప్పుడూ వస్తాం, ఎప్పుడూ వస్తాం.
అంటే వైసీపీ పార్టీతోనే లేకపోతే టీడీపీ పార్టీతో, ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది. అంటే వీళ్ళు లోప అభూయిష్టంగా లోపల లోపల ఒప్పందాలు ఏమైనా ఉన్నాయా వీళ్ళకి అని అనుకోవాలిగా మనం. ఏం పట్టించుకోవట్లేదంటే
ఇందాక నువ్వు ఇంటర్వ్యూలో ఒక అంశం మిస్ చేసావు అన్న.
అస్సలు
విజయవాడ నగరంలో కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న స్థానిక నాయకుల ఉనికి తగ్గిపోయింది, ఎక్కడో బయట నుంచి వచ్చి కొంతమంది నాయకులు ఇక్కడ పెత్తనం చెలాయిస్తున్నారు అనే అంశం మిస్ చేసావు.
అవును, ఇది వాస్తవమే కదా. ఇప్పుడు అమరావతి రాజధాని అయిన తర్వాత ఇప్పుడు విజయవాడ, అమరావతి, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా ఇలాంటి జిల్లాల్లో కమ్యూనిస్టులు నిజంగా చాలా బలమైన వ్యక్తులు ఉన్నారు. చాలా పోరాట పటిమ ఉండేది. మీరు అన్నట్టుగానే చాలామంది తమ సొంత స్థలాలను కూడా పేద ప్రజలకి పంచిపెట్టిన మంచి ఇది ఉంది, చరిత్ర ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఎవరో బయట నుంచి కొంతమంది కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు బయట నుంచి ఇక్కడికి వచ్చి రాజధాని పేరుతో ఇక్కడున్న పరిస్థితులన్నింటినీ తారుమారు చేస్తున్నారు. నిజమేనా ఇదంతా?
అట్లా ఏముండదు. కానీ క్యాపిటల్ అయిన తర్వాత జనరల్గా అందరూ వస్తారు, అన్ని పార్టీలు, TDP, Congress, communist, CPI, CPM, state leadership ఇక్కడ ఉంటుంది.
మరి వాళ్ళు వచ్చే మీరు చెప్పినా మిగిలిన పార్టీల వాళ్ళు ఎవరు మార్చలేదు కదండి.
అంతేగాని వాళ్ళు ఇక్కడ పెత్తనం చేసేది ఏమి ఉండదు.
మిగిలిన పార్టీలో వాళ్ళు ఎవరు అక్కడ ఎక్కడున్న వాళ్ళని అక్కడే ఉంచారు. వాళ్ళు వాళ్ళు అనుకున్నాయే జరుగుతున్నాయి, వాళ్ళ అన్నయ్య చెప్పినట్టే జరుగుతున్నాయి. ఓన్లీ ఒక కమ్యూనిస్ట్ పార్టీలో మాత్రమే బయట వ్యక్తులతో గురించి ఎందుకు జరుగుతున్నాయి అంటారు అసలు మామూలుగా అయితే?
ఏం జరిగింది కమ్యూనిస్ట్ పార్టీని? ఒక సంఘటన చెప్పు.
మరి ఇప్పుడు నేను ఉదాహరణ మీరే చెప్తాను, ఎవరితో ఎందుకు వదిలేసేయండి. విజయవాడ నగర కార్యదర్శిగా విజయ పదంలో ముందుకు దూసుకుపోతున్నారు. మిమ్మల్ని నమ్ముకొని ఒక వర్గం అంతా కూడా మీకోసం పనిచేసింది. ఉన్నట్టుండి మిమ్మల్ని తీసుకుని వెళ్ళి ఎక్కడో శివారు ప్రాంతంలో మీకు తెలియని ఏరియాలో మిమ్మల్ని వేసేస్తే అప్పటి వరకు బలంగా ఉన్న పార్టీ కాస్త బలహీన పడదా?
అంటే మంది వేరు. 3 సార్లు సెక్రటరీ అయిన తర్వాత అది జాతీయ సమితి తీర్మానం 3 సార్లు చేసిన తర్వాత రిలీవ్ అవ్వాలి.
అదేలేండి.
అందువలన అది రిలీవ్ అవ్వాల్సి వచ్చింది. మా వాళ్ళందరూ మనల్ని కోరుకున్నా కూడా నేను కూడా నచ్చ చెప్పి మనం 3 సార్లు పార్టీ నిర్ణయాన్ని అమలు చేయాలి కదా. అది నేనే కాదు, ఎవరైనా తప్పదు.
మరి రామకృష్ణ గారు
అది
రామకృష్ణ గారు ప్రతి
మరి ఎన్నేళ్ళు ఎప్పటి నుంచో ఆయనే సెక్రటరీ
ఇంకా అయింది అవ్వలేదు. ఇంకా ఇప్పుడు 3వ టర్మ్ ఇది, రాష్ట్ర కార్యదర్శిగా 3వ టర్మ్.
థర్డ్ టర్మ్. మరి నెక్స్ట్ రేజ్లో ఎవరున్నారు?
నెక్స్ట్ టైము జాతీయ సమితి తీర్మానం ప్రకారం అది ఆయనకే వర్తిస్తుంది.
ఎవరున్నారు రేజ్? మళ్ళీ ఆయనకి వర్తిస్తుందా?
అందరూ అది ఈ 3 సార్ల తర్వాత ఎవరైనా మారాల్సిందే. 3 టర్మ్స్ తర్వాత జాతీయ పార్టీ తీర్మానం ప్రకారం 3 టర్మ్సే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 3 టర్మ్స్ తర్వాత ఎవరైనా సిపిఎం కూడా అంతే, సిపిఎం కూడా అంతే, సిపిఎం కూడా సేమ్ అదే.
నెక్స్ట్ ఆ పోస్ట్ రేజ్లో, ఆ రేజ్లో దోనేపూడి శంకర్ గారిని చూడొచ్చా మేము?
ఏమో ఎలా ఉంటుందో చెప్పలేం కదా, అలా
<laughs>
ఇప్పుడు మామూలుగా
చెప్పలేం కదా. ఇప్పుడు మన పని మనం చేసుకుపోతాం పార్టీకి. మనకైనా పార్టీ ఈ నిర్ణయం చేసి దాన్ని ఆమోదించడమే, దాన్ని పనిచేయటమే అలవాటు.
ఒకవేళ రాష్ట్ర కార్యదర్శిగా మీకు పగ్గాలు ఇస్తే మీరు రాష్ట్రం అంతా
ఎందుకు తీసుకోము? రాష్ట్ర పార్టీ కాదు, అదొక వరంగా భావిస్తాము, అదొక మంచి అవకాశంగా భావిస్తాము.
కాళ్ళకి చక్రాలు కట్టుకొని తిరిగి పోరాటాలు. హ్మ్. హ్మ్.
ఆయన నీకు ఒకటి అర్థం కావట్లేదు. ఇంకో అంశం, నీకు విజయవాడ నగరాన్ని ఏ విధంగా అయితే ముందుకు నడిపించాడు ఆయన, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాలో అసలు ఆయన వేరే ఇంక పనేం లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఉదయం లేచిన కాడి నుంచి బయటికి వెళ్ళటం, ఆ ఊర్లు తిరగటం, అక్కడ ఉన్న సమస్యల గురించి తిరుగుతాడు, చేస్తాడు ఆయన.
క్వశ్చన్.
ఇప్పుడు ఒకటి ఉంది బ్రదర్, నేను వాస్తవంగా ఇప్పుడు నాకు ఇటీవల కాలంలో బాగా ఇనిషియేటివ్ తీసుకునేది కూడా భవిష్యత్తులో కిడ్నీ బాధితుల సమస్య.
<laughs> ఏమంటే వాస్తవా కాదా మీరు?
అదే హ్యూమన్ బీయింగ్ వాళ్ళని చూస్తుంటే అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు, అదంతా లంబాడీస్ వెంకట్ అంతా, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వెనుకబడిన అసలు వాళ్ళని ఓట్ల కోసం వాడుకుంటున్నారు తప్పనిచ్చి అస్సలు వాళ్ళకి కావాలి కృష్ణా జలాలు సప్లై కానీ మందులు కానీ.
డబ్బులు ఇప్పించారు, బాగా చేశారు ఆ విషయంలో. అంటే అంతకుముందు ఉన్న వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు మరి?
అంత ఉన్న వాళ్ళు చేశామని చెప్తున్నారు, కానీ దాని ఉద్దానంలాగా వెళ్ళలేకపోయారు.
అదేలే.
ఇప్పుడు ఇబ్రహీంపట్నంలో ఇష్యూ బాగా
ఉద్దానంలో ఇప్పుడు ఇబ్రహీంపట్నం కూడా నువ్వు కాలుష్య నివారణ సమితి ఉంది, అసలు అది వెళ్ళాలి. మా వాళ్ళు యాక్టివ్ పార్ట్ లేదు దాంట్లో, ఈ మిగతా వాళ్ళు అందరూ ఉన్నారు. నేను మొన్న ఏగుండూరు వెళ్ళేటప్పుడు చూసా, చూస్తే ఇబ్రహీంపట్నం సెంటర్లో వాళ్ళు ధర్నా చేస్తున్నారు. మా వాళ్ళు ఎవరు నాకు కనపడలే, మాట్లాడలేకపోయా.
సరే, మామూలుగా మనం మాట్లాడుకుందాం. విజయవాడలో మీకు నచ్చిన నాయకుడు వేరే పార్టీకి సంబంధించి ఊరినే సరదాగా మాట్లాడుకుంటున్నాం కదా. విజయవాడలో ఇప్పటి వరకు మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీకు ఇష్టమైన నాయకుడు ఎవరైనా ఉన్నారా? మీ పార్టీల గురించి కాదు నేను చెప్పేది,
వ్యక్తిగతంగా
వ్యక్తిగతంగా. ఇక ఫలానా వ్యక్తి బాగా చేశాడు, ఇక ఫలానా వ్యక్తి బాగా చేశాడు, నేను అతను చూసే దగ్గరుండి అతను మంచి వ్యక్తి అని అనిపించే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
విజయవాడలో నాకు తెలిసి మన పుట్టక ముందు నుంచి మేము విద్యార్థి ఉద్యమంలో ఇన్స్పైర్డ్ లీడరు తమ్మిన పోతరాజు నాకు బాగా ఇష్టమైన నాయకుడు.
మీరు
ఆయన
ఏంటండి ఆయన క్వాలిటీస్ ఏంటి?
ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు. ఈ the founder of CPI, Vijayawada నగర కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత. అంటే హానెస్టీ, సిన్సియారిటీ, కరప్షన్, అవినీతి రహిత నాయకుడు అతను. ఇవాళ కొండ ప్రాంతాల జనాలందరూ ఇవాళ వచ్చి ఉన్నారంటే వాళ్ళ పుణ్యమే, ఆయన పుణ్యమే, పోతరాజు గారి పుణ్యమే.
పోతురాజు గారి పుణ్యమే.
తర్వాత రెండోది చిన్నప్పటి నుంచి మేము కృష్ణలంకలో పుట్టి పెరిగాం కాబట్టి చలసాని వెంకటరత్నం గారు బాగా అంటే ఆ స్పిరిట్ అనమాట. మాకు ఇప్పటికీ ధైర్యంగా వాడు ఎవడైనా సరే వాడబ్బా వాడు వేల కోట్లు ఉన్న నా కొడుకుల్ని మేము నా వరకు నేను ధైర్యంగా నేను చదువుతున్నా, అది వెంకటరత్నం గారు ఇన్స్పిరేషన్, చలసాని వెంకటరత్నం గారు.
మీ పార్టీలో కాకుండా,
మా పార్టీలో కాకుండా నేను బాగా అభిమానించేటువంటి కమ్యూనిస్ట్ పార్టీలో కాకుండా బాగా అభిమానించేటువంటిది ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ.
ఇందిరాగాంధీ.
విజయవాడ వాళ్ళ గురించి చెప్పంటే వాళ్ళ గురించి చెప్తారండి. అంటే విజయవాడ వాళ్ళ గురించి చెప్పండి.
అంటే
విజయవాడ లాంటి విద్యల వాడగా ఎంతో పక్కన పెట్టేసి
సరే, రాజకీయాలు పక్కన పెడితే మంచి స్నేహితుడు
విజయవాడలో ఉన్నదంటే
మంచి స్నేహితుడు ఎవరు మీకు? మల్లాది విష్ణువా, లేకపోతే bonda ఉమానా, లేకపోతే దేవినేని రాజశేఖర నెహ్రూ గారా, లేకపోతే ఇప్పుడు దేవినేని అవినాష, లేకపోతే గద్దె రామ్మోహన్ గారా, లేకపోతే ఇక్కడ ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస?
గద్దె రామ్ వెల్లంపల్లి.
ఎవరు మామూలుగా మీతో బాగా క్లోజ్గా బాగా
మనకి అందరితోనూ మనకి మాట్లాడతాం, అందరితోనూ ఇచ్చేస్తాం.
వాళ్ళలో నచ్చిన నాయకుడు ఎవరో చెప్పండి.
వాళ్ళలో కొద్ది గొప్ప మా తరంలో విద్యార్థి ఉద్యమం నుంచి మేము కమ్యూనిస్టు, యువ కమ్యూనిస్టులుగా, ఏఐఎస్ఎఫ్గా, యుఐ లీడర్గా Malladhi విష్ణువే, Malladhi విష్ణునే నేను అభిమానిస్తాను.
కొద్దిగా ఇష్టపడేవాళ్ళు. మరి మళ్ళా విష్ణు ఏమో
ఎందుకంటే ఒకే ఏజ్ గ్రూప్ నుంచి వచ్చిన వాళ్ళు ఒకటే.
అంటే రాజకీయ జర్నీ ఒకే
అతను కూడా చాలా కష్టమే, జర్నీ ఒకటే మాది.
ఓకే జర్నీ ఇద్దరు స్టార్ట్ అయ్యారు.
అతను శాతవాహన కాలేజ్ స్టూడెంట్, మేము ఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్స్. పెద్ద విషయం ఏం తెలుసా, Malladhi విష్ణు మీద నువ్వు సైకిల్ వేసుకుని సైకిల్ ఎత్తి కొట్టడానికి
మీరా?
విష్ణుని బెంజ్ సర్కిల్లో యూబీఎం కాలేజీ దగ్గర గొడవలు అనమాట. అంత మాకు ఏంటంటే ఎక్కడ రాజీ అనేది లేదు పొలిటికల్గా.
అదే
ఇప్పుడు మన డంపింగ్ యార్డ్ ఉంది, నువ్వు తెలుసు కదా, నువ్వే ప్రత్యక్ష సాక్షి. ఇంటి ముందు డస్ట్ పోతాం మనం, అరెస్టులు చేయించాడా లేదా, దేనికదే ఉంటుంది, దేనికదే రాజకీయంగా.
అవును అవును చేయించాడు. అదేలే. అలాంటి వ్యక్తికి ఈరోజు మరి టికెట్ లేదు కదా, మరి మీరు ఏమనుకుంటున్నారు? మామూలుగా మీకు మనసులో బాధ ఉందా మంచి నాయకుడే అని?
నాకు బాధ ఎందుకు ఉంటుంది, మనోడు కూడా కొంత చేసుకున్నాడు కదా.
స్వయంగా
నేను చెప్పాను, స్వయంకృతాపరాధం ఇది. కార్పొరేటర్లో పట్టుకొడితే ఎవడు ఊరుకుంటాడా? వీళ్ళందరూ వెళ్ళి జగన్కి తాడేపల్లి ప్యాలెస్లో ఇంత ఇంత ఎత్తున పేర్చారు.
వెళ్ళి
ఇక్కడ దాకా ఎందుకు శ్రీనివాసరెడ్డి ఎంత యుద్ధం చేశాడు, డిప్యూటీ మేయర్ అవుతు శ్రీనివాసరెడ్డి.
అవును అదేలే
హ్మ్.
మరి ఇవన్నీ కొంత నష్టం చేసినాయి.
అదే లేదు. అయినా ఒకవేళ ఇస్తే గెలిచేవాడు అంటారా మళ్ళా విష్ణు? ఒకవేళ ఈ మరి ఇంత మైనస్లో ఉన్నప్పుడు?
గెలుస్తాడే గెలవడం ఏం మైనస్లు, ఎవరికి ఉంది మైనస్లు ప్లస్లు వెంకట? అసలు నన్ను అడిగితే నాకు అర్థం కాదు.
ఒకవేళ ఆయన పోటీలో ఉంటే మీరు పోటీలో ఆగిపోయేవారా?
వీళ్ళందరూ లేదు
అన్న, సెంటర్‌లో ఒకవేళ Malladhi విష్ణు పోటీలో ఉంటే శంకర్ గారు పోటీ చేసేవాళ్ళ కాదా?
అసలు మనకు అంత సీన్ లేదు కబ్బా. కాదు, ఎమ్మెల్యేగా అసలు నేను ఈ ఎన్నికల్లోనే అసలు మనం పోటీ చేయదలుచుకోవాలా ఎమ్మెల్యేగా కానీ దేనికి.
అదేలే
అట్లా అనుకుంటే మా విజయవాడ వెస్ట్కే నేను పోటీ, నేనే మా వాడిని మా కూడా
2019లో చేసినట్టున్నారు.
చేశారు, కృష్ణలంక చేశారు.
2014లో చేశాను.
ఆ!
ఎన్ని ఓట్లు వచ్చినాయి అప్పుడు మీకు?
ఏ 2000 చిల్లర వచ్చిందంటే
2000 కోసం అంత కష్టపడ్డారు అప్పుడు.
అప్పుడు నాకు అంతమించి లేదు, పార్టీ కోసమే.
పార్టీ స్టాండ్ అన్న అది.
ఇప్పుడు నేను ఒక 5,000 వస్తాయి అనుకున్నా, ఒక 5,000 వస్తాయేమోలే అంతమించి రావన్నా అనుకున్నా. నేను చాలా క్షేత్రస్థాయిలో ఆలోచిస్తా వెంకట్, ఎక్కువ నాకు వాస్తవంగా కార్పొరేటర్కి ఎక్కువ వచ్చినాయి, నాకు తూర్పు నియోజకవర్గం కంటే రాజరాజేశ్వరిపేటలో ఎక్కువ వచ్చినాయి ఓట్లు.
కాదు కాదండి, ఇప్పుడు మామూలుగా శంకర్ గారు, ఇప్పుడు మీ పార్టీలో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మామూలుగా అన్అఫీషియల్గా, మామూలుగా ఇది ఆఫ్ the record, మీరు మిగిలిన పార్టీలో వాళ్ళ దగ్గర ఏ డబ్బులు తీసుకొని దోనేపూడిని దోచేపూడి అని కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడారు మధ్యలో, గుర్తుందా మీకు?
అది
అది నిజమేనా అసలు? అదంతా వాస్తవేనా అసలు? ఎందుకని అలాంటి ప్రచారం?
నువ్వు నమ్మావా చెప్పు? అదే నువ్వు నమ్మావా?
మరి ఏమో అన్నారు మరి అది అప్పట్లో.
ఎవరికి గాలి నా కొడుకులు, ఎందుకు పనికిరాని అదోళ్ళు. చరిత్ర ఉంది అసలు వీళ్ళకి,
మరి ఎందుకని ఎప్పుడు రాంది ఆరోపణ ఎందుకు వచ్చింది అసలు?
చరిత్ర ఉందా? వాళ్ళ పేర్లు నువ్వు ఆశ్చర్యపో. మన ఆ రోజు సత్యంగా జరిగింది అన్యాయం. ఆ అన్యాయం ఇంకా అక్రమంగా కేసులు పెట్టి లోపల వేయించారు, అరెస్ట్ చేయించారు అని చెప్పేసి మనం దాని మీద
ఎవరో?
చేశాము. అవి అంతవరకే. దానికి అందుకే ఫలితం అనుభవించారు.
అదేలే.
ఇప్పుడు విమర్శలు చేసి అది చేసినందుకే మంత్రి పదవులు పోయినాయి, మంత్రి పదవులు పోయినాయి, మంత్రి పదవులు పోయినాయి, తిప్పి కొట్టేంగా.
అదేలే. అది నిజమేనా అసలు? మామూలుగా అప్పుడు వాళ్ళ అన్న ఆరోపణలకు మరి మీరు తిప్పు కొట్టలేకపోయారు ఎందుకని గట్టిగా? ఇప్పుడు ఆ టైంలో, అప్పుడు ఆ పగలు కొట్టించే టైంలో, అవన్నీ చేయించే టైంలో మళ్ళా విష్ణు పాత్ర ఏమైనా ఉందా?
అందువల్ల మనకు లేదు లేదు, మనకి అసలు సంబంధం లేదు. విష్ణు అంతటోడు కాదు నాకు తెలిసి.
ఎంత తోడంటారు?
తెరనకుండి చేసేవాడే తప్పనిచ్చి, తెరనకుండి చేసేవాడే తప్పనిచ్చి మీ జోలికి అతనికి పాత్ర లేదులే.
<laughs> చాలా ముందు ఏం చేయడు.
కానీ అది మేము కమిషనర్ తోటి కలెక్టర్తో మాట్లాడి చేయించారు. ఈసారి ఫైట్ చేద్దాంలే బా మీ అందరి తరపున చెప్పు.
ఫైట్ చేయడం
లెనిన్ గొప్ప కమ్యూనిస్ట్ పార్టీలో లెనిన్ అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి కదా.
కాదు, మీ అందరి తరపున.
పేద ప్రజల కోసం పనిచేస్తున్నాం కదా.
ఆయన ఒక స్లోగన్ ఇచ్చారు, ఏ నినాదం వెనుక ఎవరి ప్రయోజనం దాగి ఉందో అని.
అవును. అబ్బా భలేడు మనడు. ఎక్కడ చదివేది?
అవునా? చాలా చోట్ల చూసాం సార్.
ఏ నినాదం వెనుక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో అది తెలుసుకోనంతకాలం ప్రజలు మోసపోతూనే ఉంటారు అని చెప్పి చెప్తాడు ఆయన లెనిన్ గారు.
ప్రజలు మోసపోతూనే ఉంటారు.
మీ నిర్ణయం వెనకాల మీ పగ ఉంది.
బాగా ఉంది అన్యాయం అక్కడ. అతను ఇచ్చేది ఇల్లీగల్, ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్ బయట ఉండి కట్టించాడు.
సరే అండి, మీరు చెప్పింది బాగానే ఉందండి. మీరు ఇంత పగలు కొట్టించారు, అంత బాగానే ఉంది. మరి ఇప్పుడు ఇంత జరుగుతున్న కోట్ల కోట్ల రూపాయలు 30 గజాలు 30 గజాలు జర్నలిస్టులు తీసుకుంటే మీకు కోపం వచ్చిందే, 30 గజాలు తీసుకుంటే మీకు కోపం వచ్చిందే, మరి కోట్ల కోట్ల స్థలాలు ఇక్కడ ఆక్రమించేస్తుండే వీళ్ళకి ఎందుకు కోపం రావట్లా?
ఇప్పుడు నేను సిటీ అంటే ఒకటి ఉంది వెంకట్ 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 ఇక్కడ ఆహా ఏనో చెప్తా. అంత ఫస్ట్లో ఈ నూరుల్లా బోరుల్లా ఎవరు అతని పేరేంటి, నూరుల్లా నూరుల్లా ఏంది రూహుల్లా ఇలా చేస్తుంటే నేను 1-2 ఇచ్చాము.
రూహుల్లా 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 రూహుల్లా.
కానీ తర్వాత మనం ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా బాధ్యుడిగా ఉన్నాము, సిటీ బాధ్యుడిగా వేరే అతను వచ్చిన తర్వాత మనం ఏంటంటే లిమిటెడ్గా నేను వెళ్ళాలి, లేకపోతే అయినా ఇన్వాల్వ్ అవ్వచ్చు.
అదేలే,
కానీ ఇప్పుడు నువ్వు చెప్తుంటే చూస్తాను నేను ఖచ్చితంగా.
మీకు తెలుసో తెలీదో
కార్పొరేషన్ స్థలాలు కబ్జా అవుతుంటే, ప్రభుత్వ స్థలాలు కబ్జా అవుతుంటే వాడు ఎవడైనా సరే, వాడు వైసీపీ అవ్వచ్చు, తెలుగుదేశం అవ్వచ్చు, ఈవెన్ మా పార్టీలో వాడైనా సరే ఖచ్చితంగా దాన్ని ఎదుర్కోవాల్సిందే. ఎదుర్కోకపోతే ఎందుకు కమ్యూనిస్టులుగా బెజవాడలో అనవసరం. కమ్యూనిస్ట్ పార్టీగా, కమ్యూనిస్టులుగా మన కళ్ళ ముందు వాడు ఇంత కబ్జా చేస్తుంటే మనం సైలెంట్గా ఉన్నామంటే మనం కూడా అన్యాయం చేసినట్టే ప్రజలకి, ప్రభుత్వానికి అన్యాయం చేసి, ప్రభుత్వ బొక్కసానికి అన్యాయం చేసినట్టు.
తమ్ముడు ఏంటి పెట్టయిపోయావా? ఇంకెందుకు పెట్టేసేమో లోపల, ఇంకేం చెప్తుంది, ఇంక వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాంలే.
పోదాం, మనకు మ్యారేజ్ టైం అవుతుంది.
వెళ్తారా? వెళ్ళండి.